బబ్బు వాడు ఏడున్నాడు?
వచ్చారు మీరు.
అరే అరే అరే, ఏంద్రా నువ్వు? అరే నువ్వు ఏంద్రా? నేను ఓపిక ఇక్కడ రా.
అన్న అన్న
అరే ఏ రాను అప్పటికే ఇక్కడ రా.
వాడు ఏందన్నా?
ఇంట్లో పని మా అమ్మ ఒక్కటి చేసుకుంటుంది తెలుసా? మీరు ఉంటురా ఇంట్లో? ఎక్కువ మాట్లాడకని చెప్పారు, రెచ్చగొడుతున్నారు.
ఆ?
నువ్వు
ఆ? నువ్వు
మళ్ళీ
నేను కొట్టినా, నువ్వు కొట్టినావా?
ఇద్దరు ఏడుస్తున్నారు. నడుపు. లేపురి లేపు, మీరు కూడా లేపు. నడు.
Welcome back to Pareshan Babbu video.
అరే
ఏంటంటే ఈరోజు బాగా సతాయిస్తుండంట ఇంట్లో వీళ్ళ మల్లు వాళ్ళని.
ఏడ మీరు అప్పుడే ఏమంటే హలో ఏడున్నారా? బబ్బు అండి, బబ్బు వాడు ఏడున్నాడు? బే మా 2 నిమిషాల్లో ఈడ రా అని ఫోన్ చేస్తే కట్ చేస్తుండే ఎందుకు వాడు?
అరే వాళ్ళ
అట్లనే ఎప్పుడైనా ఫోన్ అట్లనే చేస్తాడు, కట్టే చేస్తాడు అందరు.
ఆ? అరే నువ్వు తమాషా చేసినావు అనుకో, నీ కాలు చేతులు ఏడున్నావు ఆడికి వచ్చి కొడతా నేను ఇప్పుడే అంటున్నాను. నువ్వు 2 నిమిషాల్లో ఇడికి రాను. నీకు షాప్ పోనీకి ఎందుకు రా అంతగానం బతకం అవుతుంది?
అరే మీ అక్కోళ్ళు,
నువ్వు ఇడికి రా, ఇంటి దగ్గరికి రాను.
అది రాను
నువ్వు రాలే అనుకో నేను వచ్చి కొడతా నేను రోడ్డు పైన. నేను మల్లు తేజ వచ్చిర్రు వాళ్ళు, ఇక్కడ రాను.
అరే ఇంటికాడికి వచ్చి రైట్ కాలు
వాళ్ళు ఎందుకు వచ్చి నువ్వు ఇడికి రా, నువ్వు ఇడికి రా, నీకు తమాషా అవుతుంది. పోనీ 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 అని ఏందిరా నువ్వు ఏంది? నువ్వు ఇడికి రా. అరే వద్దు, నేను బయట నేను కొట్టేస్తాను. ఎందుకు
అన్నా వద్దన్నా, అయ్యో అయ్యో ఏదో ఒకటి క్లియర్ చేసు అన్న.
రా అన్నా నేను లోపల రా, ఇక్కడ రా.
రా లోపల.
పోవచ్చు కదా, వాడు బయట పనుల మీద వాడు కూడా ఉంటాడు కదా.
బయట ఉన్నప్పుడు మేము పోతాం అన్న, ఇంట్లో పైన పోవాలి కదా,
ఏం పోవాలా
కింద అందరు ఉంటారు.
ఉంటారంటే మీకు ఒకటేసారి తెచ్చుకోవాలా? ఊకే 10 సార్లు కింద మీద ఎందుకు అవసరమా మీకు?
అన్న ఒకసారి అన్ని ఉండాలి కదా సామాన్లు, మాకు గుర్తుండాలి కదా. ఏం లేనప్పుడు తీసుకురావాలి, ఇంటున్నప్పుడు తీసుకురారా?
ఏ ఒకటేసారి పోయి డిమాండ్ పోయి తెచ్చుకోవచ్చు కదా, చకోడీలు అని అది అని ఇది అని. ఇప్పుడు మనం అనవసరంగా ఏమైంది అసలు? ఎందుకు మీకు ప్రాబ్లం ఏమైతుంది?
అసలు మాకు మర్యాద ఇయ్యడు, కొడతాడు ఇష్టం వచ్చినట్టు. నేను ఏ పని చెప్పినా వినడు. అసలు మేము షాప్
వినడంటే మీరు వానికి అట్లా అలసిచ్చిరన్న, వీళ్ళు ఫస్ట్ నుంచి అలసిచ్చి వాడు అట్లనే చేస్తుండు.
స్టార్టింగ్ నుంచే వాడు కూర్చొని కాలు ఒత్తుడు గిత్తు చేస్తే ఇవే చేస్తాడు మళ్ళా. అది పెట్టే, అది ఎందుకు అది తీసేయి.
ఉండని ఉండని అన్న.
కొట్టుకుని తిడతారు అన్న, కొట్టిన అనుకో మళ్ళా.
ఆయన చెప్పినవన్నీ కాలుకాడికి అందియాలి.
కాలికాడ అందియాలంటే చిన్న చిన్న తమ్ముడు వాడు ఒక్కడే ఉన్నాడుగా, వాడు ఏమేం చేయాలా?
అదేమి మాకేమీ లేదు, ఆయన కొట్టడమే మాకు ప్రాబ్లం.
ఏం కొట్టడమే కాయా?
వచ్చారన్న.
అరే ఇక్కడ,
వచ్చారు మీరు?
అరే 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 ఏంద్రా నువ్వు?
ఏయ్
ఎందుకు వచ్చి
ఏంది?
ఆడోళ్ళ మీద ఎందుకురా బాబు?
అరే ఏమైందిరా?
నేను రానని చెప్పినా కదా, నేను రానని చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు వచ్చిరంట?
ఏంది? ఎందుకు వచ్చిరంటే అంటే బ్లాక్ మెయిల్ చేస్తున్నావు అరా ఇంటికి రాను,
ఎవరు చెప్పలేదు, కొడుతున్నావు
రాను బ్లాక్ మెయిల్
బ్లాక్ మెయిల్ చేస్తున్నావు
బ్లాక్ మెయిల్ చేస్తున్నా, బ్లాక్ మెయిల్ చేస్తున్నా అన్న.
ఏంద్రా నువ్వు? ఏంది? ఏంది చెప్పు.
సరే అన్న, నువ్వు కొట్టినా నేను సరే కొట్టుదా, నేను నువ్వు కొట్టినా
ఏంద్రా ఏంద్రా నీది? మళ్ళీ ఏంది? ఏం కొట్టినా ఆయన?
బయటకి చేసింది మొత్తం.
బరి తగ్గించిన, బరి తగ్గించిన.
ఏమైంది అసలు? ఏం చేస్తుండే?
అరే మీరు ఎందుకు వచ్చినారు?
అరే అవురా, నాకు చెప్పు,
నేనేమన్నా
దూరం నుంచి మాట్లాడరా,
నాకు చెప్పు అన్న, నాకు చెప్పు
అరే
దూరం నుంచి మాట్లాడు.
అన్న.
నేనేమన్నా మాట్లాడతా అంతే.
వదిలేసి ఏం కొడతావా?
ఏం మాట్లాడతావు?
నేను ఎందుకు కొడతా?
మాట్లాడు.
మాకేం భయమా?
నాకేం అవసరం? మిమ్మల్ని నాకేం చేయాలి?
ఇప్పుడు రాగానే తీసేది
ఇప్పుడు రాగా కొట్టినావు కదా, ఇంట్లో అదే పని, బయట అదే పని.
కొడతా. సరే అయ్యో అన్న, అంతా వీడికి ఎందుకు వచ్చిరంట?
ఎందుకు?
ఎందుకు వచ్చిర్రు నువ్వు?
అరే అన్నతో చెప్పుకొని వచ్చిర్రా బయటికి చేసే
ఇంట్లో వెళ్ళిపోతావు, అది ఇది అని
నువ్వు చేసే
పనులన్నీ.
చెప్తున్నావు.
పనులు చెప్పనీకి వచ్చినాము.
ఏం చేస్తున్నా నేను?
ఏం చేసిర్రు?
ఏంది నువ్వు? ఆడ కాదు, ఈడ మాట్లాడు.
పోతావా బయటికి పోతావా?
ఇంట్లో పని మా అమ్మ ఒక్కటి చేసుకుంటుంది తెలుసా? మీరు ఉంటురా ఇంట్లో? ఉంటురా ఇంట్లో?
మేము ఇంట్లో పని చేయాలా బయట పని చేయాలా? నువ్వేం చేస్తావు? ఆడలాగా ఇంట్లో కూర్చొని కావాల్సి కూర్చో.
బయట పనులు ఏం చేస్తున్నా?
ఇంట్లో
ఇంట్లో ఆడలాగా కూర్చున్నామన్నా నేను ఏం
అరే నేను ఒక మాట,
ఏ పని
చేస్తలేనేమో.
అరే వాడు
చేస్తున్నావు ఇంట్లో?
ఇట్లా మాట్లాడితే అట్లా వస్తుంది అన్న.
ఏమేం పనులు చేయాలా చెప్పు నాకు. వాడు ఏమేమి ఒకటి చెప్పు, నేను
ఏం పని చేయాలన్నా నేను?
ఏం లేదు, నువ్వు
చెప్తా.
అన్న ఏ పనులు చేసే ఏమున్నా అన్న?
మాకు షాప్కి పోమని చెప్పు.
రేషన్ గో నెలకు కావాల్సినవి తెప్పించుకుంటామన్న.
అవురా
వీళ్ళు కూడా పోరు, వీళ్ళేం లేరు.
అది కూడా తెచ్చుకుంటావా పాలవన్నీ?
నెలకు
అరే
ఇంకా మాకు
కావాల్సిన
తింటా వాళ్ళ మస్తు మంది చూస్తుంటారంట కదా.
ఏమొద్దు, మర్యాద చెప్పండి, కొట్టకుండా
ఎవరన్నా పోనోళ్ళన్నా ఎంత
అనుకుంటున్నాడు.
అరే
8 years 9 years 9 years 8 years 9 years మిమ్మల్ని చూస్తారా?
పోలేదే మొగోడు కాదా? వేరే వాళ్ళు కూడా ఉంటారు, పెద్దవాళ్ళు కూడా ఉంటారు.
ఎవరు ఉండరు, ఏడుంటారు, ఎవరు ఉండరు.
పాల ప్యాకెట్ తెస్తే కూడా బరువైందారా నీకు?
నేను అడనా కింద నేను ఉండనా అప్పుడప్పుడు?
అసలు మొత్తం ఇంట్లోనే ఉంటావు కదా, మొత్తం తెలిసినట్టు మాట్లాడుతూ.
సరే మంచిది, ఎక్కువ మాట్లాడకని చెప్పారు, రెచ్చగొడుతున్నాను.
నువ్వు ఎక్కువ
మరి ఇంట్లో ఉంటుంటా
ఈయన మాట్లాడు అట్లా అందరితోని.
ఏంది? అరే అరే ఉన్నావు, అరే
అరే వాళ్ళు చేసుడు కాదురా.
అన్న. నువ్వు వాళ్ళ మాట వాళ్ళు ఫస్ట్ వచ్చిరని చెప్పి వాళ్ళ మాటలు నమ్ముతున్నావు అన్న.
లే మాటలు నమ్ముతున్నావు కాదురా.
అరే ఎవ్వరు
సరే రా, నేను ఒక మాట చెప్పు.
అరే నువ్వు మమ్మీకి అడిగి ఒకసారి మమ్మీ ఫోన్ చేసి అడుగు.
సరే నాకు ఒక మాట చెప్పు. ఇప్పుడు వీళ్ళు కిందికి వీళ్ళు పోవాలా, నువ్వు పోతావా? ఆ కింద మొగోళ్ళు ఉన్నారా? నువ్వు నీకు ఓనికి ఏమైతుందిరా?
కింద ఏం దేనికి, ఏం దేనికి
పాల ప్యాకెట్ అవి తీసుకురానికి.
పాల ప్యాకెట్ దేనికైనా
లే నీకు
ఎవరు
కూడా
అన్ని కాళ్ళ దగ్గర అంది అలా రా.
ఉండారన్నా అన్న, ఎవరు ఉండారన్నా, ఎవరు ఉండరు.
అసలు మేము ఎందుకు పోవాలా కిందికి?
లే వీళ్ళు మా ఇంట్లో అరే
నేను ఇంట్లో ఏడుంటా, ఇంట్లో ఏడుంటా,
అరే అట్లా చెప్పింది ఎందుకు కొరుకుతున్నావు?
ఇంట్లో
ఇంట్లో.
చెప్పింది నాడా?
చెప్పాను.
నేను మా ఇంట్లో కింద పంపిస్తానా, ఏదైనా ఓనికి ఉంటే పంపిస్తానా, నేను ఎవరికైనా తోడిచ్చి పంపిస్తానా? ఉన్నారు ఇద్దరు, ఉన్న ఒక తల్లి, ఆమె కూడా ఏం చేద్దాం అనుకుంటున్నా?
నేను ఏమన్నా ఆమెని? వీళ్ళే సతాయిస్తున్నా ఆమెని.
ఏంది మీది? ఏం చెప్పు
మా అమ్మకి ఫోన్ చేయి ఒకసారి, అడుగు నువ్వు, అడుగు, ఎవరు సతాయిస్తున్నారు అడుగు, చెప్తా నీకు.
సతాయిస్తాం మేము. అడుగు, ఎవరు సతాయిస్తున్నా అడుగు.
అడుగుతా, మీరు చెప్పురి, మీరు ఏంది మళ్ళీ చెప్పు నాకు, ఏదో ఒకటి చెప్పు రాబాయ్.
అన్న నాది ఏం లేదన్నా, ఆ పోతాను అట్లేం కాదు, ఇంటికి ఎందుకు ఫస్ట్ ఇంటికే పోను కదా నేను,
షాప్కి నువ్వే పోవాలా రాబాయ్?
ఎందుకు ఇంటికి?
ఇంటికి పోను నేను.
దేనికి రావు ఇంటికి?
ఎందుకు రావాలి, ఎందుకు రావాలా దానికి?
అరే ఉన్నరే ఇద్దరు అక్కలు, ఒక తల్లి, ఇంటికి పిచ్చోడా అన్నాడు.
ఏ చెప్పానా అన్న కట్టమన్నా నీకు తెలియదు, నువ్వు మాట్లాడు ప్లీజ్.
వీడు బయట పోయి వంటుండు.
సరే ఏమని చెప్పాలా?
బయట పోయి చుట్టాలు వాళ్ళ ఇంట్లో పోయి వంటుండు.
అత్తాల ఇంట్లో
వీళ్ళు ఉన్నారు ముగ్గురు ఇంట్లో.
అరే మరి ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు కదరా.
దాని మన ఏమైనా అయిపోయింది అనుకో, వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు రూమ్ లో వేరే రూమ్ లో అంటారు, వీళ్ళేమో వేరే రూమ్ లో అంటారు. ఏమైనా అయితే ఎవరు పరిస్థితి? వాళ్ళ మమ్మీకి ఫస్ట్ ఆశ్రమం అవన్నీ ఉన్నాయి. అవసరం లేదురా, నువ్వు ఇంట్లో మీ ఇంట్లో నువ్వు అనుకోవాలా?
అరే అన్న ఏంటంటే రానన్నా ఇంటికి పోనన్నా నేను, పోను నేను,
ఏం పోవు, ఏం పోనురా,
లేకపోయినా నాటకాలు
పోనన్నా, పోను,
ఏం పోను, ఏం పోను,
చేస్తున్నావు అన్నీ.
నా ఇష్టం, నేను పోను, పోనన్నా, పోను, పోను అన్నప్పుడు పోను, పోనన్నా, పోను, నేను పోను.
ఎందుకు పోవు మళ్ళీ? ఎందుకురా భయ్?
ఎందుకు అరుస్తున్నావు?
ఏమైంది?
ఎందుకు అరుస్తున్నావు?
మీతో మాట్లాడుతున్నా, మీతో
మెల్ల కూడా మాట్లాడచ్చు.
అయితే మేము మాడతలే
మాట్లాడుతున్నా కానీ
ఏందిరా ఏం
మెల్లగా.
మాట్లాడరు అట్లనే.
ఒర్రుడు ఒక్కడే నేర్చుకున్నా, గదే ఉంది నీకు, ఒర్రుడు ఒక్కడే నేర్చుకున్నావు వీడ.
నా నోరే అంత, నా నోరే అంత, నా నోరే అంత.
అరే మెల్లగా మాట్లాడరా బాబు.
కొట్టడము కొట్టడము ఇవే.
సరే మిమ్మల్ని కొట్టినాము, ఇప్పుడు కొట్టినా
ఇప్పుడు కొట్టలే, వచ్చి ముద్దు పెట్టుకున్నావు కొట్టకుండా.
నేను ఒకటే కొట్టి నిన్ను దెబ్బలు మా ఇంటి నేను కొడతాడు ఇంకా
ఇంట్లో అసలు మీ జోలికే రానా అన్న?
అన్ని అబద్ధాలు.
ఎందుకన్నా నాకు ఈ లొల్లి?
లొల్లి? ఎందుకంటే నువ్వు చేసే లెక్కలు అట్లున్నాయి రా భయ్.
ఏం చేస్తున్నా?
అన్నిటికీ వాళ్ళకేంది, మీకు ఏంది, ఏం కావాలో, వాడు ఎట్లుండాలో ఎప్పుడు నేను మాట్లాడు.
ఏం వాళ్ళతో మాట్లాడినా నేను ఇంట్లో చక్కగా
మాతో మంచిగా ఉంటాడు. అది మాట్లాడాడు, ఏమంటే గేమ్లు ఆడుతున్నాడు అంతే.
ఎందుకు గేమ్లు గేమ్లు లేదురా.
గేమ్ లో ఇంకేం చేయాలా? పొద్దున
నువ్వు
మరి ఇంకేం చేయాలి?
వీడియో చేయాలా? గేమ్ ఆడుకోతా అన్న.
నువ్వు
మాతో కూడా ఉండాలి కదా, మాతో కూడా ఉండాలి కదా.
ముందర ఎట్లుండే?
ముందు కూడా ఇట్లనే ఉండాలా? మేము
అంత లేదు.
నైట్ అంతా అనుకుంటలేడంటే ఇంట్లో గేమ్లు ఆడుకుంటా.
వచ్చి వండుకున్నా పక్కన.
అవు
ఏం ఎందుకు వచ్చిరంటే ఎందుకు?
అసలు మీరు ఎందుకు వచ్చిర్రా?
అరే అరే
ఎందుకు వచ్చిర్రు?
ఒక్క నిమిషం. అరే ఎందుకు కొడుతున్నావు రా బే?
నేను పైకి వచ్చినా
ఆడపిల్లల మీద చేయెందుకు వేస్తున్నారా
చూసావా? ఇప్పుడు నీకు కూడా
ఎందుకు కొడుతున్నావురా నువ్వు?
బాబు?
వాళ్ళు కొట్టింది కనిపిస్తలే,
పడాలా?
అరే ఫస్ట్ ఎవరు చేయలేకుండ్రా, ఎవరు చేయలేకుండ్రు నువ్వు?
వాళ్ళు కొట్టింది కనిపిస్తలే, వాళ్ళు కొట్టింది కనిపిస్తలే. కొట్టినా నేను కూడా కొట్టినా, అయిపోయింది.
మొత్తం
ఎందుకు కొట్టినా?
మేము కొట్టినామా ఫస్ట్? మేము కొట్టినామా ఫస్ట్?
ఏంది ఏంది? ఓ పైకి రాకు, పైకి రాకు.
ఏంటి నాటకాలు చేస్తున్నావు?
కొట్టారు మీకు.
ఎవరు కొట్టారు? ఏంది?
నేను
నువ్వు
మళ్ళీ
నేను కొట్టినా, నువ్వు కొట్టినావా?
ఇప్పుడు ఇప్పుడు ఇవి
అందరి
ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటే మేము పడాలా?
కనిపిస్తలేవా? ఇవి కనిపిస్తలేవా? ఇవి కనిపిస్తలేవా?
ఇష్టం వచ్చినట్టు తినుకుంటే
ఇప్పుడు మాట్లాడు, ఇవి కనిపిస్తలేవా?
ఎవరు ఫస్ట్
ఫస్ట్ ఎవరు కొట్టారంట?
సరే
చెయ్యి చెప్పు.
అందరు ముంగట
ఇప్పుడు ఎన్ని కొట్టి నేను ఒకటే కొట్టి, ఇవి కనిపిస్తలేవా నీకు?
ఎందుకు కొడుతున్నారో మాట్లాడుకుంటే అయిపోతుంది
తెలియని మాట్లాడకు.
కొడతా అంటే ఎందుకురా భయ్?
కదా.
ఏ జరగరా, నువ్వు కూడా వాళ్ళ దిక్కే మాట్లాడుతున్నావు, నువ్వు నీకేం అర్థమవుతలేదు. వాళ్ళు వచ్చే నువ్వు ఎట్లా మాట్లాడతావు అన్నా?
అరే, అవురా, వాళ్ళ కింద ఎందుకు పంపిస్తున్నావు రాను? కింద ఎందుకు పంపిస్తున్నావు మళ్ళా?
నేను పంపుతాను.
ఇక్కడ ఉన్నా కూడా మేమే పోవాలా?
ఉన్నారు ఇద్దరు. వాళ్ళకు ఎందుకు రా నువ్వు అట్లా చేస్తున్నావు?
అరే, ఏం చేస్తున్నావు?
నీ మీద ప్రేమ ఉంటుంది కదరా, ఎందుకు అట్లా చేస్తున్నావు? అర్థం చేసుకోవాలా?
అరే, నేను ఏం చేస్తున్నా?
పిచ్చోళ్ళలాగా ఎందుకు చేస్తున్నావు? మీరు కూడా అర్థం చేసుకోవాలా?
ఆయనకు అడుగు అసలు ఎంత అర్థం చేసుకుంటాడు?
సరే, మస్తు మస్తు అర్థం చేసుకో.
అసలు ఎందుకు నన్ను ఇంతగా మాట్లాడుతున్నావు?
ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పో.
ఎందుకు మా మీద?
నువ్వేంది రావాలి నీకు? అరే ఓ వాళ్ళు అన్న చెప్పుకొని వచ్చింది.
సరే, నేను పోతా, నాకు చెప్పుకో. నాకెందుకు మరి? నన్ను ఎందుకు రమ్మన్నారు మరి?
అరే, ఇక్కడ రా నా బాబు, మెంటల్ చెప్పా. అరే, నువ్వు ఏందిరా నేను ఓపిక?
నన్ను ఎందుకు?
ఇక్కడ రా. అరే, ఏ రాను అప్పటికే ఇక్కడ రా. ఏంది? ఏంది? ఆ? పోనీ పోనీ అని అది చేస్తుంటే
అన్న పోనీ అన్న నువ్వు
కొట్టు, కొట్టు, మాటలన్నీ కొడుతున్నావు కదా, కొట్టు.
కొట్టు, మాటలన్నీ ఏ, అరే
నేను సరే పోతా నేను.
ఆగరా బాబు, బాబు.
ఒడ్లు.
ఆగరా ఒక్క నిమిషం. అరే బాబు ఆగరా అన్న, అన్న, ఒక్క నిమిషం ఆగరా. అరే ఆగరా బాబు ఆగరా.
ఏంది?
ఇట్లా ఏమైంది?
ఏంది?
అరే ఆయన ఎవరు చెప్పింది నాకు వచ్చినావు ఎందుకు రా భయ్? అరే ఇట్లా చెప్పాను అట్లే.
అరే నేను పోతా.
ఆగరా, ఏడికి పోతావు?
ఎట్లా కొడుతుంది చూడు.
ఆడోళ్ళ మీద చేయి వేస్తున్నావు కదా
పైల్వాన్ అవుతున్నావు అలా నువ్వు ఏంది? ఎట్లున్నారా చిన్నప్పుడు?
అరే పోనీరా బే. అరే ఇంట్లో వాటి నువ్వు ఆయన వాడే ఉండదు, ఈయన వారా.
లేవరా ఎక్కిస్తురా నీకు లావాల్సిన వాళ్ళకా తయారవుతున్నావు.
పెద్దగా అవుతున్నా మళ్ళీ అంటే చాలా కోపము.
మంచిది ఓ. ఏ ఎక్కువ అర్థమైందా?
నేను ఎక్కిస్తున్నా ఇప్పుడు.
ఎందుకంటే
అరే, ఏందిరా నువ్వు? ఏంది చెప్పు? ఏంది? అరే, కెమెరా బంద్ చేయి. అది బంద్ చేయి. ఏందిరా? మీరు పోండి.
ఆయన కొట్టేది కనిపిస్తాను నీకు.
పో.
కొట్టు. అరే ఇట్లా చెప్పి కొట్టిస్తాను, ఇంకేం చేస్తారు?
చెప్పి కొట్టిస్తారంటే?
సరే, కొట్టు. చెప్పి కొట్టు అంతే తప్ప ఇంకేం చేస్తారు?
మీది మీది పోతున్నావు ఏందిరా?
వాళ్ళు కొట్టేది కనిపిస్తారు, వాళ్ళు ఎట్లా కొడతావు మరి?
నేను
ఎట్లా కొడుతున్నావు అంటే?
ఆ.
పోనీ పోనీ అని అది చేస్తుండే చిన్నప్పుడు ఎట్లుండే రాను, ఇప్పుడు ఎట్లా అవుతున్నావు?
సరే అన్న, ఇప్పుడు మా అమ్మకి ఆసాం గీసం ఉంది, ఆ నీళ్ళ సల్ల ముందే వానలు పడుతున్నాయి, సల్లా పని చేయొచ్చా మరి? సల్లేనా?
మాకు తెలియదు.
ఆ?
మాకు తెలియదు.
వాసన పడుతుంది. సరే, సరే, ఇప్పుడు నేను ఫోన్ చేయాలా?
చెయ్యి.
ఫోన్ చేయాలా?
మమ్మీ చేయాలంటే మీరు ఏం చేయాలి?
సరే ఇప్పుడు ఫోన్ సపోజ్ నేను బాగా ఆగన్నా.
ఎన్నో. అరే ఆడ మీరు నీకు అర్థమైతుంది.
ఆ. అన్న కాదన్నా, నీకు తెలియదన్నా. అన్న వాళ్ళు వచ్చి ఎక్కించారు.
ఉంటావు నువ్వు చూస్తున్నావు.
నువ్వేం కొడుతున్నావు?
ఏ బాబు, ఆగరా, అరే ఆగరా, అరే ఆగరా.
అప్పటి నుంచి చూస్తున్నా.
ఏందిరా?
ఎందుకు కొడుతున్నాను?
ఎందుకు కొట్టొద్దు? నువ్వు చేసిన మంచిగా ఉన్నాయా?
ఏం మంచిగా ఉన్నాయి?
ఇంట్లో ఉంటేనేమో పెద్ద అన్ని
నువ్వు చెయ్యి ఫస్ట్, నువ్వు నీ పనులు చక్కగా చేసుకో, తర్వాత నాకు చెప్పు.
అవునా?
మీరు చేసుకున్నాక నాకు చెప్పు, అర్థమైందా?
సరే.
మీరు చక్కగా ఉన్నా చెప్పు.
చక్కగా ఉండు ఫస్ట్.
నువ్వు చక్కగా ఉండు ఫస్ట్. నువ్వు మీరిద్దరు చక్కగా ఉండు, అప్పుడు నాకు చెప్పు.
అసలు మీకు ఏం కావాలని వాడు ఏం చేయాలో ఎప్పుడు ఆ దుకాణం
అరే అన్న. ఏం చేయాలి? దుకాణం పోవాలి అంతేనా? ఎందుకు ఓనా? ఒక్కొక్కసారి ఓనా? ఓనా?
అరే మెల్లగా కూర్చొని చెప్పురా ఇది.
నాకు నాకు ఓపిక నేను పోతా అన్న.
కూర్చొని చెప్పురా.
నేను పోయి వీడియోలు చేసుకొని వచ్చి కలిసి అలసిపోయినాక వచ్చి పో షాప్కి పోవాలంటే ఎడికైనా పోతా. ఇంట్లో ఉన్నప్పుడు నేను పోతా అన్న.
అవునా? నీకు ఒక మాట చెప్తాను, ఇగో మీకు ఊకే సామాన్లు ఎందుకు తెప్పించుకుంటారు?
ఇంట్లో ఉన్నప్పుడు నేను పోతా.
ఎందుకు?
అరే అన్న, సామాన్లు ఏముండవు అన్న. ఆ చిల్లర తిండి తింటారు ఏమన్నా అంటే చిల్లర తిండి తింటారు, సామాన్లు ఏముండవు. నెలకి ఒకటిసారి తెప్పించేస్తా అన్న నేను. మమ్మీ తెప్పించుకుంటా, నెలకు ఒకటిసారి ఇంత రేషన్ తెప్పించుకుంటది.
ఇట్లా అన్నా, ఇలా మమ్మీ ముందు ఇట్లా కొట్లాడుకుంటా మెత్తే ఇంకెట్లా కావాలా?
అరే అవురా, మీరు ఇంకా ఆమెకి అదే
ఆమె ఇగో నాకు కూడా ఏడుపు వస్తుంది, నేను తట్టుకుంటున్నా. ఏడుపు వస్తుంది అని నమ్మేస్తారు ఏడుపుకి.
ఏడుపు ఎవరు రమ్మరు రా బే. ఏడుపు వస్తే ఏడుగురా బే, ఏడుపు కూడా ఆపుకుంటారా?
ఆపుకుంటా నేను.
ఇద్దరు ఏడుస్తున్నారు.
నిన్నే ఇంత లొల్లి పెడుతున్నా అంటే ఇంకా ఇంట్లో ఎంత లొల్లి పెడుతున్నా?
రెచ్చగొట్టకు.
రెచ్చగొట్టుడు కాదురా అరే ఓ అరే చెప్పి పెద్దోళ్ళు చెప్పినట్టు వినాలి, నువ్వు అర్థమైతే వింటున్నావంటే అరే ఉన్నావు ఇంట ముంగట వేసుకొని చేసుకోవాలి.
నువ్వు ఉంటున్నావా ఇంట్లో? నువ్వు ఉంటున్నావా? వాళ్ళు ఏం చెప్తుర్రు? వాళ్ళు ఏం చెప్తుర్రు? వింటున్నావా?
ఆ చారా బాయ్ తెచ్చుకోవాలి అన్ని.
ఏ నీకు తెలియదు పీకలు, నువ్వు మాట్లాడుతున్నావు.
అందరి మీద ఉంటున్నాడు పిచ్చోళ్ళక. అవురా బాయ్ లేరు.
అరే నీకు లొల్లు ఎందుకు అవుతుందో తెలుసా?
చేసుకోవాలి.
లొల్లు ఎందుకు అవుతుందో తెలియదు చేయండి అన్ని తెలిసినోడితో.
అవు, అవు, కనిపిస్తుంది ఈడ.
ఇంట్లో ఉన్నది ఒక తమ్ముడు మమ్మల్ని మంచిగా చూసుకోవాలి.
చూసుకుంటా.
మొన్న బాగాలేదని చెప్పి కూడా దర్గాకు తీసుకోపోయింది. మా ఇంట్లోకి వెళ్ళిపోతా అంటుండు. ఓకే.
అరే ఏడిపోతావు?
మమ్మీ ఎంత బాధపడుతుంది తెలుసా అన్న?
అరే అన్న, వీళ్ళు చేసే లెక్కలకే వస్తాను అన్న.
అరే అంత పెద్ద అయిపోయినావురా, ఇల్లు వదిలేసి వెళ్ళిపోయి అంత
సరే, నువ్వు ఆ బ్లాక్ మెయిల్ ఎందుకు? ఏడ పోయి బతుకుతావు?
అరే, ఏడైనా బతుకుతా.
ఏడ పోయి బతుకుతావు? సరే.
ఈడికి వచ్చినా బతుకుతా.
ఏడ ఈడికెళ్ళి వెళ్ళగొట్టేస్తా, ఏం చేస్తావు?
అదే మీరు ఉంచుకుంటావు నన్ను.
ఆ?
ఆ ఇంట్లో వదిలేసి వచ్చి ఉంచుకుంటాడు మరి.
ఉంచుకుంటావు అవును.
ఎవరు ఉంచుకోరు.
ఇట్లుంటే ఓరు ఉంచుకోరు, నేనని కాదు, ఓరు ఉంచుకోరు.
మాట్లాడతానండి.
ఏమన్నా అంటే అది చేస్తున్నావు నువ్వు, ఏం చేయరా? తమాషా చేస్తున్నావు అరా? ఉన్నో చిన్నోని నువ్వే చూసుకోవాలా?
సరేనా?
ఆ?
సరే.
ఏం రోడ్డు మీద వదులుతావా అరా?
నేనేమో నేను అరే నేను ఏనా?
ఏ, షాప్లకి అరే అవురా, నేను ఎంత అలసిపోయినా నేను పనులు చేసుకోనా?
అన్న, ఏం పనులు చేయాలి చెప్పాలి ఇంట్లో?
ఏం పనులు? వాళ్ళు షాప్ కి పోమంటారు. సరే, ఇప్పుడు ఎందుకు కొట్టినావు ఇంట్లో నువ్వు వాళ్ళని?
ఎవరిని?
వాళ్ళని ఎందుకు కొట్టినావు?
నేనేం
నేను ఇంటికి రా, నేను చచ్చిపోతాను ఎందుకు చెప్తున్నావు?
మీ అందరూ కూడా ఇప్పుడు కొడుతున్నారు కదా అన్న.
నేను కోసమే బతుకుతా, నేను ఎందుకు చచ్చిపోతా అన్న?
అలా టెన్షన్ కి వచ్చి ఎందుకు వచ్చా? సరే, మా ఇంటికి రావద్దారా వాళ్ళు?
ఎవరు?
వాళ్ళు రావద్దా మా ఇంటికి?
రాని, నేనేమన్నా ఎక్కిరికి రావద్దు.
మళ్ళా? ఎక్కేనికంటే నువ్వు చేసేది చెప్తారు మళ్ళా.
నువ్వు ఫోన్లో ఎట్లా మాట్లాడినావు నాతో?
ఫోన్లో ఎట్లా మాట్లాడు? ఫోన్లో చెప్తలేవుగా నువ్వు.
ఏడ ఫోన్ చేసినావు?
ఎప్పుడు ఆగాలంటే అప్పుడు మధ్యరాత్రి లేచి కూడా అన్నం పెడతాము.
నువ్వా?
ఆ.
మీరా?
పెట్టలే?
మీరా?
పెట్టలే ఎప్పుడు?
పెట్టిర్రు, చాలా మంచిగా పెట్టిర్రు.
పెట్టినప్పుడు కూర్చొని తిన్నావు కదా.
పెట్టిర్రు, చాలా బాగా పెట్టారు.
ఆయన బట్టల కాడికి అన్ని మేమే తీస్తాం తెలుసా అన్న? తినే కాడికి బట్టల కాడికి అన్ని మేమే తీస్తాము, ఒక్కడు కూడా తీసుకోడు.
అవునా?
ఆ,
అవునా?
తీసుకుంటున్నాం.
మమ్మీకి తెలియదు ఇంట్లో?
తెలుసు.
తెలుసు కదా.
అన్నా ఓనీ అన్న, నేను పోతానా? ఇంటికి పోతా.
ఏడ పోతావు? ఏడ పోతావు?
ఇంటికే పోతా, ఇంకేడికి పోతా? ఇంటికే పోతా నేను.
ఏ పిచ్చోడు సైకిల్ గాడు తయారైతున్నా వాడు ఇంట్లో మాటలు
ఇప్పుడు ఇంట్లో మళ్ళీ పెద్దలు చేస్తావారా?
నేను ఎందుకు చేస్తా?
మాకేమొద్దన్న, మాతో మంచిగా ఉండమను, మమ్మల్ని కొట్టొద్దని చెప్పు.
అరే అయినా కానీ వాడే ఎందుకు కూడా?
సరే. అవురా, ఏమైనా ఉంటే ఎందుకు కొడుతున్నావు?
అన్ని పనులు చేస్తావు కదా, ఇర్ఫాన్ తోని సల్మాన్ తో నాకు ఉంటే ఉండవా?
ఉంటా.
అని మాత్రం ఉంటాడా?
ఉండాలి టైం ఏడుంటది చెప్పు? నాకు కూడా టైం లేనప్పుడు నేను కూడా ఉంటా.
ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం, ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీ
ఆ?
ఇంట్లో ఉన్నప్పుడు ఏం మాట్లాడాలా?
ఎందుకురా ఫోన్?
అరే వీళ్ళతో ఏం వీళ్ళతో ఏం మాట్లాడాలన్నా?
ఫోన్లోనే ఉంటే అదే ఆ?
వీళ్ళతోనే మాట్లాడాలా?
అన్న వాడు వినాలంటే ఒకటే అన్న, ఫోన్ తీసేసుకో. ఎప్పటికి గేమ్ గేమ్
నువ్వు కూడా సరే, నువ్వు మీ అక్కతో మనం మాట్లాడతా.
ఎవరితో? మా అక్క వాళ్ళ ఇంటికి పోతే మాట్లాడతాను.
నేను ఇంట్లోనే ఉంటాను, కాకపోతే వాళ్ళు నాకు పొద్దున్న ఎన్ని 15 సంవత్సరాలు అది చూస్తున్నా, ఏం మాట్లాడాలా?
ఏం మాట్లాడాలంటే
ఏం ఏదో ఒకటి అడగాలరా.
మాట్లాడాలంటే
అవరా షాప్ లో పోయేది ఏమైనా ఉంటే సరే. మీకు కొట్లాట ఎందుకు అయింది? ఇప్పుడు ఎందుకు కొట్టినావు నువ్వు వాళ్ళని?
ఆ?
ఆ? ఎందుకు కొట్టినావు చెప్పు.
అరే ఇంట్లో పని ఇంటలేరు
మేము కొడతాం, ఇష్టం వచ్చినట్టు కొడుతున్నావు.
ఆ?
ఓ నాది కూడా తప్పు ఉందన్న. నేను కూడా షాప్ కి పోను, కానీ అది కూడా మా మమ్మీకి పని, మమ్మీ పని చెప్తున్నారన్న 100 సార్లు చెప్పు, 10 సార్లు చెప్పాలా?
ఇగో మేము అలసిపోయినప్పుడు మేము చెయ్యమన్నా.
మరి నీకు అర్థమైందా? అర్థమైందా? అలసిపోయినప్పుడు నేను కూడా అలసిపోయినప్పుడు షాప్ కి పోను. సరే, నేను ఏమంటే నా జాగాలో నేను ఉంటున్నా కదా.
చాలు, నువ్వు మస్తు మాట్లాడుతున్నావు, నడు ఇంటికి.
నువ్వు గల్లా వడ్లు.
నడు అన్న ఇంటికి. మంచిగా ఉండు, నువ్వు ఇంటికి నడు.
సరే నేను వస్తావు.
నడు ఇంటికి పో.
ఏ జరగబోతా?
నడు అన్న నేను.
చేది.
ఇంటికి పోరా బే.
నేను పోతా, నేను ఇంట్లోనే పోతా.
అరే వాళ్ళు అంత మంచిగా
అరే అవురా, వాళ్ళు ఎందుకు నువ్వు
మాతో రా అన్న.
ఏ జరగ
తినేది నాకు అర్థం కాదు.
పో.
పోరా అందులో పోయి పిలుస్తున్నా.
పో, పో.
నేను బయటికి పోవాలని ఇప్పుడు.
అరే ఇంటికి పోయి మళ్ళీ ముఖం చూపించరా బయటికి.
ఇంటికి రావా బాబు ఇంటికి? మమ్మీతో మాట్లాడకు.
నేను రాను, మమ్మీకి ఫోన్ చేసుకుంటా, మమ్మీకి మాట్లాడుతున్నా నేను మమ్మీతో ఆల్రెడీ.
ఇంట్లోనికి దానికి
రాను నేను.
అరే పోరా.
అరే నేను బయటికి పోదాం, బయటికి పోయి
తీసుకో, గుచ్చుకొని తీసుకో.
జరుగు.
పోరా భయ్, అట్లా చేయొద్దురా భయ్.
అరే పో, ఇంటికే పో.
వాళ్ళు ఇద్దరే ఉన్నారు కదా నీకు.
చూసా, అన్న ముట్టుకోని కూడా ముట్టుకోలేదు.
అరే ఇంటికే పోతానా?
పో.
నేనేడ ఇంకేడ పోతా? నాకేం ఎన్ని ఇల్లు, 10 ఇల్లు ఉన్నాయి, నాకు ఇంటికే పోతా.
పట్టుకో,
నాకు అట్లా నచ్చదు, పట్టుకోకూడదు.
పోరా భయ్.
నేను రానంటే నేను పోతా, తర్వాత పోతా ఇంటికి నేను.
నడు అన్న.
అరే ఒకసారి
తర్వాత కాదు, మాతో రా ఇప్పుడు.
తర్వాత పోతా అన్న, నేను తర్వాత పోతా అన్న,
వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళతో పో, నువ్వు మాట్లాడుకుంటా.
కొంచెం సేపు అన్న నచ్చనాలి.
లేదురా, ఇప్పుడు అయ్యో నేను ఒక మాట, ఇప్పుడు మీరు నువ్వు ఇట్లున్నావు అనుకో, వాళ్ళకి ఏమన్నా రేపటి రోజు- అవురా, నా మాట విను.
అని కొంచెం సేపు ఉండిపోతా అన్న.
రేపటి రోజు నువ్వు ఇట్లున్నావు అనుకో, వాళ్ళకి ఏమైనా కష్టం వచ్చింది అనుకో, నువ్వు ఇన్నోవు అని చెప్పి నీతో దూరం అయ్యి మాట్లాడకుండా వేరే వేరే అదవుతుంది. వాళ్ళు భయం పడకుండా ఊరుకో చెప్పాలి. ఎందుకురా ఏదైనా ఉంటే ఉన్నారు ఇద్దరే కదా, వాళ్ళకు కూడా ఏమో టెన్షన్లు బాధలు అవన్నీ ఉంటాయి కదా. నువ్వు మాట్లాడితే నీతో షేర్ చేసుకుంటారు కదా. వాళ్ళకు ఓరున్నారా చెప్పు? చుట్టాలా పోరు, ఏడా పోరు, నీ తప్పు ఎవర్రా చెప్పు? ఉన్నారు ఇద్దరే కదరా, వాళ్ళని కూడా నువ్వు అది చేసి ఎట్టానా?
అంత మంచిగా
ఇప్పుడు వాళ్ళ కాలేజీలో ఏమైనా ప్రాబ్లం అయింది, ఏమైనా అయింది, ఎవరు నీకు కదరా చెప్పుకోయేది.
నువ్వు అట్లా వేసుకుంటా దూరం చేసుకుంటుంటే ఎట్లుంటావురా?
అరే నేను ఏం దూరం చేయాలన్న? మమ్మీ ఇంట్లో మా ఇంట్లో పని చేస్తే ఇంట్లో పనుల కోపంతో.
ఇంత ముందుకు మంచిగానే అంటుండే అవన్నీ.
ఇప్పుడు ఏంద్రా నాకు ఒకటి చెప్పు, ఏజ్ పెద్దగా అవుతుంటే ఏంది?
అరే నాకు తెలియదా, నాకు
ఆ ఫోన్ మళ్ళీ కోపం తెప్పిస్తున్నావు నాకు.
ఫోన్ తీసుకో అన్న, ఫోన్ తీసేసుకుంటు.
చెప్పి ఉండిపోతా అంటున్నా, ఇంటికి పోతా.
వద్దు, అవసరం లేదు, పో.
ఏ నడు మూసుకొని ఇంటికి నడు నడు నడు, మంచిగా ఉంటుంది
రే నడు
నడు, కొట్టుర్రి, కొట్టుకుంటా తీసుకోరు కావాల్సింటే.
పప్పు, నడు
కొట్టురు కొట్టురు.
వాడు చేయలేపుతున్నాడు.
చేయి లేపినావు అనుకో చంపుతా.
సరే మరి నేను ఇంటికి చేస్తా పోయి.
కొట్టురు కొట్టురు, ఇంకా కొట్టురు. మీరు ఎంత కొట్టిరు కొట్టురు, కొట్టు కొట్టు, ఎంత కొట్టురు కొట్టు కొట్టు.
ఆపండి.
చాలా మస్తు అయిపోయింది. ఓ ఇంటికి చేస్తా పోయి వస్తాను నేను. అరే చేస్తా పోయి ఉండిపోతా.
ఏమి ఇంటికి ఈడ పని లేదు, ఆఫీస్ బంద్ అవుతుంది.
నాతో నడు
పో.
నాకు ఉండబుద్ధి అవుతుంది, ఉండదా?
ఇంటికి
రేపు రేపు తీసుకో, ఇంట్లో తాళం వేసే పో ఇంటికి పో.
నడు నడు నడు, ఆఫీస్కి నడు. అంత బతిమలాడుతుంటే నాటకాలు చేస్తున్నాం. నడు నడువే.
అరే మీ ఇంటికి వానికి ఇంత సతాయిస్తున్నాం రా నాయన నువ్వు.
ఏ జరుగు. అరే నేను కొంచెం సేపు, అరే
లేదురా,
అసలు
కొంచెం సేపు ఈడ ఉంటానా?
అలా నువ్వు చెడగొడుతున్నావు వాడు మళ్ళీ అంత సేపు నుంచి అయితే
అన్న నేనేం చేసిన
అరే కొంచెం సేపు.
మాట తప్పురా నువ్వు చేసిందని చెప్పొచ్చుగా.
ఆనాడు ఉరుతున్నా ఎవ్వని కాదు, మొత్తం ఉరుతే ఏం లేదు.
అన్న మేము కూడా ఇగో అన్న
ఓరు పో
నడురా బే, నడు
మేము కూడా ఇన్నే ఉంటాం.
అరే
నడరా, లేవు నడు.
నడురా బే, నడు నడురా బే, దా దా
పో పో, గుంజూరి కాలు పట్టుకోరు.
ఆయన ఎంతసేపు పెడతాడు అప్పుడు మేము కూడా ఇన్నే ఉంటాం.
అనేస్తుండు ఆడు, చేయి కారు పట్టుకుంటా అనేస్తుండు. నడురా బే, నడు పట్టుకో, నడు లే లే నడు.
రేపు నడుపు, లేపురి లేపురు, మీరు కూడా లేపురు.
అన్న ప్లేస్.
అన్నాడు ఇంత మొండి అయిపోయిండు.
వాళ్ళు కూడా ఈడనే ఉంటారు, ఈడనే ఉంటారు. మీరు కూడా ఎప్పుడు పోతారు పోరి.
ఆయన ఎప్పుడు పోతాం మేము కూడా అప్పుడే పోతాం.
వాని పక్కన ఇంకోళ్ళు అటు ఇటు పక్కన అటు పక్కన ఒప్పుకోళ్ళు కూర్చో, వాని పక్కన కూర్చో.
అరే రారే సార్ రాడి నా
లాడి లాడి నెత్తొత్తురు నెత్తొత్తురు, కాలొత్తురు,
పెట్టు కాలు పెట్టు.
అదే
కాలొత్తుతారు.
ఎప్పుడు ఎందుకు వస్తారా? ఇప్పుడు ఎందుకు వస్తారా? నేను చేసిందా?
పోరు అట్లా ఏదు, మీరు కూడా అట్లా చేస్తే పోరు.
ఏమంటున్నా మేడం ఆడతారా?
మీ ఇంట్లో కూడా అట్లా.
వాడిని నెత్తొత్తు, నువ్వు కాలొత్తు.
ఏ
ఇంత మంచి రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉంటాడు, సైకో వాడు అవుతున్నాడు.
పో ఇంటికి పోరా.
అరే నా పోతానా ఇటు చర్చి కొంచెం సేపు ఉంటా ఈడ.
వాళ్ళు తీసుకోరు, మన నడరా, మనం వెళ్ళిపోదాం.
ఆయన ఎప్పుడు పోతే మేము కూడా అప్పుడే పోతాం.
ఓరి ఉన్నా
నేను నా పనులు ఆపుకొని నేను వచ్చినారా, వాళ్ళు వచ్చిరంటే
అన్నా నువ్వు అన్నా, నేను పోనా, నేను వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోతా. నువ్వు నువ్వు పని చేసుకో.
ఇప్పుడు పోవచ్చు కదరా.
7:30కి పోతా,
లేదురా, నువ్వు చిన్నప్పుడు ఎట్లుండేరా, ఇది ఏందిరా ఇది?
7 అవుతుంది, 7:30కి ఇంటికి వెళ్ళిపోతా.
ఏమోరా భయ్, నీ ఇష్టం.